ప్రియ సహోదరి సహోదరులారా, విభూది బుధవారం ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి రోజున మన యొక్క నుదుటిపై మనము స్లీవాకారంలో విభూతిని ధరిస్తూ ఉన్నాం. ఇది ఒక అలంకరణ కాదు, ఒక ఆడంబరం కాదు. గురువు మన యొక్క నుదుటి పైన స్లీవాకారంలో యొక్క విభూతిని పెడుతున్నప్పుడు నీవు మట్టి నుండి పుట్టిదివి కాన చివరికి మట్టిలోనే కలుస్తావు, లేదా హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసించుము అనే పిలుపునిస్తూ ఉన్నారు. మన యొక్క విశ్వాసం ప్రకారం, పరిశుద్ధ గ్రంథము ప్రకారము విభూతిని ధరించుట ద్వారా ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అని ఒకసారి ధ్యానం చేసుకుందాం. నాలుగు అంశాలు మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. మొట్టమొదటిది, మన యొక్క శారీరక అశాశ్వతమైనటువంటి శారీరక జీవితానికి సంకేతంగా ఉంది. రెండవది, ప్రాయశ్చిత్తము వినయానికి సంకేతంగా ఉంది. మూడవది, విలాపము విచారణ మన యొక్క బాధకు సంకేతంగా ఉంది. నాలుగవది, మన యొక్క ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక జీవిత పునరుద్ధరణకు సంకేతంగా వాడబడింది పరిశుద్ధ గ్రంథములో. మొట్టమొదటిది అశాశ్వతమైనటువంటి శారీరక జీవితము. మూడు వాక్యాలను చూసుకుందాం. ఆది కాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, నీవు మట్టి నుండి పుట్టితివి కాన చివరికి మట్టిలోనే కలుస్తావు. యోబు గ్రంథము మనం చూసుకున్నట్లయితే రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, యోబు విభూతి దిబ్బ మీద కూర్చుండెనెను, నీతిమంతుడు ఇదిగో అన్నీ పోయిన తరువాత ఇదిగో యొక్క జీవితము అశాశ్వతమైనదని గుర్తిస్తూ తెలియజేస్తూ ఇదిగో ఆ యొక్క విభూది దిబ్బ మీద కూర్చున్నాడు అని వాక్యము తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఉపదేశకుడు ఉపదేశకుడు మూడవ అధ్యాయము ఇరవై వచనములో చూసుకున్నట్లయితే అన్నీ మట్టి నుండి పుట్టినవే, చివరికి మట్టిలో కలిసిపోయినవే. ఈ యొక్క వాక్యాలను మనం చూసుకున్నట్లయితే ashes to ashes, dust to dust. ప్రియ సహోదరులారా, మన యొక్క జీవితము ఇటువంటిదే. మన యొక్క జీవితము, మన యొక్క శారీరక జీవితము ఇటువంటిదే, అశాశ్వతమైనదే అని తెలియజేస్తూ ఉంది. మనం పునరుద్ధ పునరుత్థానం చెందకపోతే మన యొక్క జీవితము పునరుత్థానం చెందకపోతే ఇటువంటి అశాశ్వతమైన జీవితంగా నిరంతరం నిత్యము మిగిలిపోతుంది అని దీనికి సంకేతంగా నిలుస్తూ ఉంది.